ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఆగస్టు 15 సాయంత్రం 5 తర్వాత వీరికి ఏం జరగబోతుంది? అలాగే సింహరాశి వారికి ఆగస్టు 15వ తేదీన గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుంది? అలాగే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరం ఉంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే మా చిన్న రిక్వెస్ట్, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా శ్రీరామ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారిని సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సింహరాశి వారు ఒక చోట ఉంటే అది అధికారం ప్రకాశవంతంగా ఉంటుంది. మీ చుట్టూ ఆనందం ఉంటుంది. మీరు అందరిలో ఒక ప్రత్యేకతగా ఉంటారు. సింహరాశి వారిలో మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడు కూడా సింహంలా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో తేజస్సు చాలా ఉంటుంది. గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్ని పనులు చేసినా నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి సూర్యుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. సింహరాశి వారు చాలా అందంగా ఉంటారు. వీరి మనసు కూడా అందంగానే ఉంటుంది. వీరు అందరితో ప్రేమగా ఆనందంగా మాట్లాడుతారు. వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. వీరిని ఎవ్వరూ ఏం చేయలేరు, ఎవ్వరూ ఓడించలేరు. ఈ రాశి వారికి జీవితంలో మనశ్శాంతి లభిస్తుంది. వీరు అనుకున్నట్టుగా జీవితం ఉంటుంది. అలాగే ఈ రాశి వారు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జీవితంలో ఏమైనా కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే ఈ రోజున మొదలు పెట్టండి. అలాగే ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. పంచమ స్థానంలో గురుడు ఉండడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి. అలాగే వీరు శాంతివంతంగా ఉంటారు. ప్రతి ప్రయత్నంలో వీరు హాజరు కావాలి. ఎందుకంటే వీరికి తక్కువ అవకాశాలు వస్తాయి. వాటిని వదులుకోకండి. కొంత సమయం అనుకూలంగా మార్చుకోండి. కాబట్టి ఈ రోజుల్లో మీరు ఎవ్రీ మినిట్ ఇంపార్టెంట్ కాబట్టి ఏది వదులుకోవద్దండి. ఎలాంటి అవకాశాలు వచ్చినా మీరు అస్సలు వదులుకోవద్దు. ఉద్యోగమైనా సరే, ఉద్యోగం లేని వారికి చిన్నదైనా చేయండి. ఎందుకంటే కొన్ని గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి మీరు చిన్న నుంచి ఎత్తుకు ఎదిగే అవకాశం ఉంది కాబట్టి చిన్న ఉద్యోగమైనా చేయండి. అలాగే వ్యాపారస్తులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు రాజ్యాధిపతి అయిన రవి 16 నుండి ఈ రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మీకు అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తారు. సింహరాశి వారికి ఆగస్టు 15 సాయంత్రం 5 తర్వాత మిమ్మల్ని మీ భాగస్వామి హుషారుగా ఉంచుతారు. అలాగే మీ స్నేహితుడు మిమ్మల్ని పెద్ద మొత్తంలో ధనాన్ని అప్పుగా అడుగుతారు. మీరు సహాయం చేస్తే మీరు ఆర్థిక నిర్వీర్యం అవుతారు. ఏదైనా కుటుంబం కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి 5 తర్వాత చాలా మంచి సమయం. అలాగే ఆగస్టు 16 సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి సెప్టెంబర్ 16 వరకు ఈ రాశిలో ఉంటాడు. సూర్యుని సింహ సంచారం ఈ రాశి దృష్ట్యా ఈ రాశి వారి జీవితాల్లో సానుకూల మార్పులను తెస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. అలాగే సూర్య సంచారంతో ఈ రాశి వారికి చాలా లాభాలు ఉన్నాయి. సూర్యుని సింహ సంచారం శుభప్రదం. ఈ సమయంలో మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. వైవాహిక జీవితంలో చాలా బాగుంటుంది. వివాహం కాని వారికి తగిన వివాహ ప్రతిపాదనలు రావచ్చు. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. మీరు మీ వృత్తిలో పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి. అలాగే ఆర్థిక విషయానికి వస్తే ఈ ఆగస్టు 15వ తేదీ సాయంత్రం 5 తర్వాత పెట్టుబడి పెట్టాలనుకుంటే ఇది మంచి సమయం. కుజుడు అంటే ధనానికి అధిపతి రెండవ స్థానంలో ఉంటాడు కాబట్టి మీకు పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఎలాంటి భయం లేకుండా మొదలు పెట్టండి. కొత్త వ్యాపారాలు కూడా మొదలు పెట్టవచ్చు. వీరికి అదృష్ట సంఖ్య 12, 15, 19వ తేదీలు. ఏదైనా ఆర్థిక సమస్యలు ఉంటే వీరు బయటపడతారు. అలాగే ఇంటి నిర్మాణం పూర్తి చేయడానికి మంచి అవకాశం వస్తుంది. బుధుడు 12వ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపారాలకు కొంత లాభాలు వస్తాయి. ఇప్పుడు అధిక లాభాలు రాకపోయినా ఇప్పుడు మొదలుపెట్టిన వ్యాపారాలు భవిష్యత్తులో అధిక లాభాలు తెచ్చిపెడుతుంది. అలాగే వీరు అనవసర విషయాల్లో దూరకండి. ఈ రాశిలో ఉన్నవారు ఎవరినైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే చిన్న చిన్న వాదనలు రావచ్చు. అలాగే ప్రేమలో ఉన్నవారికి చిన్న అపోహ తలెత్తే అవకాశం ఉంది. సింహరాశి పురుషులకు మంచి భాగస్వామి దొరుకుతుంది. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మీకు తగిన అమ్మాయిని ఎంచుకోండి. అలాగే వీరికి ప్రేమ అంటే ప్రాణం. ప్రేమను ఆస్వాదించడానికి వెనుకాడరు. కేతువు మీ లగ్నంలో ఉండడం వల్ల మీ రాశి వారికి కొన్ని శుభవార్తలు వింటారు. శుభవార్తలు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు వీరికి అవకాశం వస్తుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. విదేశీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. అలాగే వీరు ఆరోగ్యానికి, క్రమశిక్షణకు, సదుపాయములకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించాలన్నా, మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అలాగే ఈ సింహరాశి వారికి గొప్పలు చెప్పుకోవడం మంచి పేరు ఉంది. వారు గొప్పలు చెప్పుకోవడాన్ని పంచుకోవడమే అని భావిస్తారు. తమ విజయాలను ఇతరులను పంచుకోవడం వల్ల సింహరాశి వారికి కనెక్ట్ అయినట్టు అనిపిస్తుంది. ఈ రాశి వారు తమ స్నేహితుల నుండి కూడా ఇదే ఆశిస్తారు. వారు జరుపుకోవాలని కోరుకుంటారు. ఈ రాశి వారికి సూర్య సంచారం మంచిది. ఈ సమయంలో మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మాటల్లో మాధుర్యం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మనువడుతుంది. అలాగే సాయంత్రం తర్వాత వీరికి బుద్ధి బలం బాగుంటుంది. కొన్ని సంఘటనలు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల్లో ఏ ఆటంకం జరగకుండా సాఫీగా జరిగిపోతుంది. అలాగే కొన్ని కీలక వ్యవహారాల విషయంలో కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైన పనులు పూర్తి చేయగలుగుతారు. కొన్ని చర్చలు మీరు లాభిస్తారు. సంతోషకరమైన వార్త ఏంటంటే మీకు నచ్చిన వారితో దూర ప్రయాణాలు చేస్తారు. ఇది భాగస్వామి అవుతుంది లేదా మీ స్నేహితులతోనైనా వెళ్తారు. ఆనందంగా గడుపుతారు. మీకు మరుపురాని దృశ్యాలు అవుతాయి. మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే శుక్రవారం రోజు లేదా ఆదివారం రోజున బయటకు వెళ్ళండి. అన్ని పనుల్లో లాభం పొందుతారు.